అంతరిక్షంలోకి వెళ్లిన రెండవ భారతీయుడు అతనే shubhanshu shukla. భారత వైమానిక దళంలో గ్రూప్ కెప్టెన్ మరియు ఇస్రో వ్యోమగామిగా ప్రసిద్ధి చెందిన వ్యక్తి. పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఆగస్టు పదిన ఉత్తరప్రదేశ్లోని లక్నోలో జన్మించిన శుభాంశు తన చిన్నతనంలోని కార్గిల్ యుద్ధం నుండి ప్రేరణ పొంది సైన్యంలో చేరాలని నిర్ణయించుకున్నాడు. రెండు వేల ఆరులో భారత వైమానిక దళంలో ఫైటర్ పైలట్గా కమిషన్ పొందారు. S U thirty M K I, M I G twenty one Jaguar వంటి విమానాలతో రెండు వేల గంటలకు పైగా ఫ్లైట్ అనుభవం సంపాదించారు. రెండు వేల పంతొమ్మిదిలో ఇస్రో గగన్యాన్ మిషన్ కోసం ఎంపికై రష్యాలోని యూరి గగారిన్ కాస్మోనాట్ ట్రైనింగ్ సెంటర్లో శిక్షణ పొందారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రాకేష్ శర్మ తర్వాత అంతరిక్షంలోకి వెళ్లిన రెండవ భారతీయుడు మరియు ఐఎస్ఎస్ లో అడుగుపెట్టిన తొలి భారత వ్యోమగామిగా చరిత్ర సృష్టించారు. శుభాంశు రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఐదున spacex Falcon nine rocket లో ఐఎస్ఎస్ కి చేరుకున్నారు. పద్దెనిమిది రోజుల పాటు ఐఎస్ఎస్ లో గడిపిన ఆయన జూలై పదిహేను రెండు వేల ఇరవై ఐదున శుభాంశు భూమికి తిరిగి వచ్చారు.